Shri Vasavi Kanyaka Parameshwari మాత మహిళామణులకు ఆత్మస్థైర్యం, స్ఫూర్తిదాయకమని గణేష్ నగర్ ఆర్యవైశ్య సేవా సమితి అధ్యక్షులు రాజేశం అన్నారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత జన్మదిన సందర్భంగా సిద్దిపేట ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో గణేష్ నగర్ ఆర్యవైశ్య సేవా సమితి సభ్యులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. నూట ఎనిమిది మంది దంపతులు ఈ పూజా కార్యక్రమాలలో పాల్గొని కుంకుమార్చన, వాసవి చాలీసా పారాయణం కార్యక్రమాలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం దేవాలయ ప్రాంగణంలో అల్పాహార వితరణ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా గణేష్ నగర్ ఆర్యవైశ్య సేవా సమితి నాయకులు మాట్లాడారు. శ్రీ వాసవి మాత చల్లని చూపు ప్రజలందరిపై ఉండాలని కోరుకున్నట్లు వారు తెలిపారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో మాత్రమే కాకుండా సేవా కార్యక్రమాలలో కూడా గణేష్ నగర్ ఆర్యవైశ్య సేవా సమితి ముందుంటుందన్నారు. తమ ఆహ్వానం మేరకు ప్రత్యేక పూజా కార్యక్రమాలలో పాల్గొన్న భక్తులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సేవా సమితి నాయకులు రాజేందర్, బద్రీనాథ్, వెంకటేశం పాల్గొన్నారు.
ఈరోజు గణేష్ నగర్ ఆర్యవైశ్య సేవా సమితి ఆధ్వర్యంలో ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో నూట ఎనిమిది జంటలతో ఈరోజు కుంకుమ పూజ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వాసవి మాత అనగా మనకి మహిళామణులకు ఆత్మస్థైర్యం, ఒక పవిత్రతకు ఒక మరొక రూపం, శక్తి స్వరూపిణి. మా కులదైవమైనటువంటి వారి నుండి మేము స్ఫూర్తిని పొంది మేము చేసేటువంటి సేవల ద్వారా ప్రజలకు చాలా వరకు మంచి కార్యక్రమాలు చేపడుతూ ప్రజాహితంగా పనిచేస్తున్నటువంటి వైశ్యులకు కులదైవంగా ఉన్నటువంటి వాసవి మాతకు ఈరోజు కార్యక్రమం చేసుకొని అమ్మ యొక్క ఆశీర్వాదాలు అందరిపై ఉండాలని, ఎల్లవేళలా మా వైశ్య కులాన్ని అందరినీ కూడా చల్లగా చూడాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా సంఘ ప్రతినిధులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
వాసవి వాసవిమాత జయంతి సందర్భంగా సిద్దిపేటలోని గణేష్ నగర్ వైశ్య సంఘం ఆధ్వర్యంలో ప్రసన్నాంజనేయ దేవాలయంలో ఈ కార్యక్రమం జరిగింది.
అది సరిపోకపోతే తెప్పిద్దామబ్బా అనుకున్నా. లేదు మూడు వందలు ఉంటాయి అన్నాడు. రెండు వందల యాభై వస్తాం అనుకోలేదు, తెప్పిస్తామని ఆయన ఫోన్ చేసి తెప్పించేది సాంబార్.
వాసవిమాత జయంతి సందర్భంగా కుంకుమ పూజలు, వాసవిమాత పారాయణము, వాసవి మాత చరిత్ర మరియు వాసవి చాలీసా ఇవన్నీ చదివి మహిళలు చాలా మంది చాలా బ్రహ్మాండమైన కార్యక్రమము జరిగింది.
నేనేమంటున్నా వెంకటేశాన్ని ఫోన్ చేసి పాసిబుల్ అయితే చెప్పి, లేకపోతే ఊరుకో. సురేష్.
సుమారుగా రెండు వందల వరకు ఈ భక్తులు వచ్చారు. అందరికీ మా యొక్క కృతజ్ఞత.